Welcome back అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం IT two point Ola LB clearance అనేది ఏ విధంగా చేయాలనేది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ముందుగా మనం ఏం చేయాలంటే LB clearance ఏ అఫీషియల్ అయితే క్లియర్ చేస్తారో ఆఫీస్లో ఉన్నటువంటి ఆ అఫీషియల్కి మనం ఒక రోల్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ రోల్ ఏ విధంగా ఇవ్వాలనేది ఫస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. సో అదర్స్లోకి వెళ్ళాము. అదర్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రోల్ మేనేజ్మెంట్ అనేది ఒకటి కనపడుతుంది. సో ఇక్కడ చూడండి, రోల్ మేనేజ్మెంట్ అనేది ఒకటి కనపడుతుంది. సో ఈ రోల్ మేనేజ్మెంట్ని క్లిక్ చేయాలి friends. So role management click చేశాక వెంటనే మనకి వర్క్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఇలా డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు రైట్ సైడ్ టూ కార్డ్స్ అనేవి కనపడుతున్నాయి friends. So head of office అనేది ఒకటి ఉంది, తర్వాత వర్క్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఒకటి ఉంది. సో వర్క్ వర్క్ డిస్ట్రిబ్యూషన్ అనేది క్లిక్ చేయాలి. సో వర్క్ డిస్ట్రిబ్యూషన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ దగ్గర క్లిక్ చేసినట్టయితే ఆ ఆప్షన్లో మన ఎస్ఓ అనేది అక్కడ డిస్ప్లే అవడం జరుగుతుంది. సో ఎస్ఓ అని సెలెక్ట్ చేశాను. తర్వాత ఇక్కడ సెలెక్ట్ పోస్ట్ అనేది ఉంది కదా, ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. సో మన ఆఫీస్లో ఉన్నటువంటి ఎవరైతే అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళందరి నేమ్స్ అనేవి ఇక్కడ కనబడతాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనం ఏ ఆఫీసులు అయితే లెటర్ బాక్స్ క్లియర్ చేస్తారో, ఒక ఎంటీఎస్ కావచ్చు, జీడిఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఎవరైనా కానీ ఎవరైతే ఆఫీసులు ఉంటారో ఆ ఆఫీసర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. సో ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి డాక్ సేవక్ తెలుగు భాగ్య అనేటువంటి ఒక ఆఫీసులు ఉన్నారు. ఈ ఆఫీసులు లెటర్ బాక్స్ క్లియర్ చేస్తారు అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్కి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. సో ఆ విధంగా అక్కడ ఆఫీషియల్ నేమ్ మీద క్లిక్ చేసిన తర్వాత కింద ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో డిస్ప్లే అయిన తర్వాత ఇక్కడ చూడండి, కన్ఫిగరబుల్ రోల్స్ అనేది ఒకటి ఉంది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అనేది సెలెక్టెడ్ రోల్స్ అనేది ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు చూడండి, రైట్ సైడ్ వచ్చేసి employee self service role, letter box peon, mail delivery, employee self service role, తర్వాత employee self service role. So ఇక్కడ వచ్చేసి లీవ్ మేనేజ్మెంట్ సిస్టంలో, పర్సనల్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో ఇలా రకరకాల ఏ ఏ మాడ్యూల్స్లో వాళ్ళకి రోల్ అనేది ఇచ్చారనేది ఇక్కడ కనపడుతుంది. సో ఇక్కడ వచ్చేసి చూడండి, సో ఇక్కడ యాక్చువల్గా లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇంటర్నల్ మొబైల్ అని క్లిక్ చేసినట్టయితే ఇంటర్నల్ మొబైల్, సో ఆల్రెడీ నేను సెలెక్ట్ చేశాను కాబట్టి రైట్ సైడ్ ఉంది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ డిలీట్ చేశాను ఫ్రెండ్స్. సో డిలీట్ చేసి ఈ విధంగా మళ్ళీ మనం లెఫ్ట్ సైడ్ క్లిక్ చేసినట్టయితే సో మెయిల్ డెలివరీ కొన్ని సమ్ లెటర్స్ అనేవి టైప్ చేసినట్టే దానికి సంబంధించిన వస్తుందన్నమాట. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చిందని ఇక్కడ మనం ఏం చేయాలంటే యాడ్ అని క్లిక్ చేయాలి. సో రైట్ సైడ్కి వచ్చేసి పడుతుంది. సో ఫస్ట్లో మనం IT two point Ola implement అయిన తర్వాత ఎవరికైనా మనం ఇక్కడ డెలివరీ పోస్ట్ మ్యాన్ మేనేజ్మెంట్ సిస్టంలో ఒకవేళ బీట్కి లెటర్స్ వేసిన తర్వాత కూడా ఎవరికైనా ఆ బీట్ పోస్ట్ మ్యాన్కి ఐఎంఏ యాప్లో కనపడట్లేదు అంటే ఇది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇది మెయిల్ డెలివరీ అనేటువంటి internal mobile app mail delivery అనేటువంటి ఆప్షన్ మనం ఈ రోల్ అనేది ఇక్కడ యాడ్ చేసామా లేదనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇదే విధంగానే ఇంటర్నల్ మొబైల్ యాప్లోనే లెటర్ బాక్స్ ప్యూన్ అనేది కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. లెటర్ బాక్స్ ప్యూన్ అనేది కూడా ఇక్కడ సేమ్ ఈ విధంగానే మీరు ఇందాక ఏ విధంగా అయితే నేను సెర్చ్ చేశానో అక్కడ ఈ విధంగా సెర్చ్ చేసినట్టు మనకి లెఫ్ట్ సైడ్ కనపడుతుంది. రైట్ సైడ్ అయితే నేను ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ కనపడట్లేదండి. సో ఆ విధంగా ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ సెర్చ్ చేసి సెలెక్ట్ చేసుకున్నట్టయితే యాడ్ క్లిక్ చేసినట్లయితే రైట్ సైడ్కి వచ్చి పడుతుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ఈ రోల్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏ అఫీషియల్కి అయితే మనం ఇచ్చామో ఆ అఫీషియల్ ఐఎంఏ యాప్లో మనం లాగిన్ అయితే అక్కడ లెటర్ బాక్స్ ఆప్షన్ అనేది మనకు కనపడుద్ది. సో అలా చేసిన తర్వాత కింద మనం అయితే సేవ్ చేంజెస్ అనేది ఖచ్చితంగా క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో సేవ్ చేంజెస్ అని క్లిక్ చేసిన తర్వాత వాళ్ళకి ఆ రోల్ అనేది అసైన్ అయినట్లు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఆ అఫీషియల్ యొక్క ఐఎంఏ యాప్లో మనం మొబైల్లో ఉన్నటువంటి ఐఎంఏ యాప్ చెక్ చేసుకున్నట్టయితే మనకు లెటర్ బాక్స్ క్లియర్ చేయడానికి రోల్ అనేది ఉంటుంది. అక్కడ యాప్లో క్లియర్ చేసి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి.
ఫ్రెండ్స్, ఇందాక మనం ఒక అఫీషియల్కి వచ్చేసి ఎవరైతే లెటర్ బాక్స్ క్లియర్ చేస్తారో ఆ అఫీషియల్కి మనం IT two point ఓ లాగిన్లో మనం రోల్ అయితే అసైన్ చేయడం జరిగింది. ఇప్పుడు లెటర్ బాక్స్ క్లియరెన్స్ అనేది ఏ విధంగా చేయాలో చూద్దాం. సో ఏ అఫీషియల్కి అయితే ఆ రోల్ అసైన్ చేస్తారో ఆ అఫీషియల్ డోర్ స్టెప్ సర్వీసెస్ అనేటువంటి యాప్లో లాగిన్ అయిన తర్వాత స్క్రీన్ అనేది ఈ విధంగా కనపడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎల్బీ క్లియరెన్స్ అనేది క్లిక్ చేయాలి. ఎల్బీ క్లియరెన్స్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి లెటర్ బాక్స్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి లెటర్ బాక్స్ నెంబర్ ఎంటర్ చేశాక నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయో ఎంటర్ చేయడం జరిగింది. సో ఇక్కడ లాటిట్యూడ్, లాంగిట్యూడ్ కూడా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. వెంటనే మనం ఏం చేయాలంటే సబ్మిట్ బటన్ ప్రెస్ చేయాల్సి ఉంటుంది friends. So letter box clear successful. So letter box clear అయిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి? సో ఏదైతే మనకు రిపోర్ట్స్లో మనకు లెటర్ లెటర్ బాక్స్లో రిపోర్ట్ చెక్ చేయాలంటే reports and L B report. So L B రిపోర్ట్లో వచ్చేసి ఇక్కడ జనరేట్ అని క్లిక్ చేసినట్లయితే మనకు సో ఇక్కడ వచ్చేసి మనం ఈరోజు టూ టైమ్స్ చేయడం జరిగింది కాబట్టి సో ఈ విధంగా కనపడుతుంది ఫ్రెండ్స్. సో ఇంతటితో వచ్చేసి లెటర్ బాక్స్ క్లియరెన్స్ కంప్లీట్ అయినది friends. Thank you friends for watching.